ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు పౌర్ణమి. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా వచ్చింది కాబట్టి. అయితే ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం అయితే లేదు. అలాగే ఇది చాలా అరుదైన పౌర్ణమి అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఈ అతిపెద్ద పౌర్ణమి రోజున వేప చెట్టు మొదట్లో దీనిని పడవేస్తే ఒక గంటలో మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, మీకు ధనం కూడా దూసుకుని వస్తుంది. మీరు కోట్లకు సంపాదించే అదృష్టాన్ని కూడా మీకు కలిసి వస్తాయి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున దీనిని వేప చెట్టు మొదట్లో పడవేస్తే మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా నశించిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. మీకు కలిగే ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అది చాలా పవర్ఫుల్ పరిహారం. పౌర్ణమి తిథి అనేదే గొప్పది. ఈ తిథి రోజున ఏ పరిహారం చేసినా కూడా 100కు 100% ఫలితాలను పొందుతారు. పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఈ ఒక్క పరిహారం చేస్తే కేవలం ఒక గంటలోనే మీ జీవితం మారిపోతుంది. మీకు అదృష్టం పడుతుంది. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. చేతిలో డబ్బు నిలుస్తుంది. 100 పొదుపు చేసేవారు 1000 రూపాయలు పొదుపు చేసే పరిస్థితి వస్తుంది. 1000 రూపాయలు పొదుపు చేసేవారు 2000 లేదా 5000, ఇలా ఎంత కావాలి అంటే అంత పొదుపు చేసే స్థాయికి మీరు వెళతారు. ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి చూస్తారు. మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. వేప చెట్టు సాధారణమైన చెట్టు కాదు, దైవశక్తులు ఉన్న చెట్టు. ఈ చెట్టు ఎక్కడుంటే అక్కడ స్వచ్ఛమైన గాలి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. దేవతలు నివాసన ఉండే చెట్లు ఈ వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు గురించి మన హిందూ పురాణాలలో కథలు కూడా ఉన్నాయి. అమ్మవారికి అంకితం చేయబడిన చెట్లు వేప చెట్టు కూడా ఒకటి. పూర్వం కొందరు భక్తులు అమ్మవారి రూపంగా పూజలు చేసేవారు. లక్ష్మీదేవి కూడా వేపాకులు, వేప కొమ్మలు అంటే చాలా ఇష్టం. పౌర్ణమి రోజున గుమ్మానికి వేప కొమ్మలు కడితే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. వేప చెట్టు గురించి చెప్పాలి అంటే చాలా విషయాలే ఉన్నాయి. వేప చెట్టు వద్ద పరిహారాలు పూజలు చేసిన వారికి అదృష్టం వరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. పరిహార శాస్త్రం కూడా చెప్పబడి ఉంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున వేప చెట్టు మొదట్లో వీటిని పడేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. మరి ఈ పౌర్ణమి రోజున వేప చెట్టు మొదట్లో ఏం పడవేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వచ్చింది. గ్రహణం మరియు పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే దారిద్ర్యాలు అన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి.
ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, డబ్బు దూసుకుని వస్తుంది, అంతా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఈ రోజున, ఈ తిథి రోజున వార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి తప్పకుండా అద్భుతమైన ఫలితం అయితే మీకు వరిస్తుంది. మీకు ఐశ్వర్యం కలగాలన్నా, కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా ఈ వీడియోలో చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ అనేది చెడును తీసేస్తుంది, అంతేకాకుండా మనకు మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ అనేది మానవ జీవితాన్ని మార్పేస్తుంది. నిమ్మకాయ మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయను తీసుకోండి. ఇంట్లో అస్సలు మాకు బాగుండడం లేదు, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఇంటి పరంగా మేము చాలా పరిహారాలు చేశాం, అవన్నీ కూడా చేసి మేము అలసిపోయాం, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు అయితే రాలేదు అని బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేయండి. మీ సుడి తిరిగి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంట్లో గొడవలు తగ్గడానికి, ఇంట్లో మనశ్శాంతి కలగడానికి కూడా, మీ మనసులో ఉండే చెడు ఆలోచనలు తొలగిపోవడానికి, అంతేకాకుండా ఇంట్లో మీకు సంతోషంగా అనిపించడానికి, మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య చక్కగా ఉండడానికి, గొడవలు జరగకుండా ఉండడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసిన నిమిషాల్లోనే మీరు రిజల్ట్ అనేది గమనించుకోగలుగుతారు. ఇంటి పరంగా గొడవలు తగ్గుతాయి, సుఖ సంతోషాలతో కలుగుతారు, మనశ్శాంతి ఉంటుంది. మనం మనుషులో ఉండే చెడు ఆలోచన పోవడానికి కూడా అవకాశం అయితే కలుగుతుంది. నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది కనుక చక్కగా ఈ గ్రహణం రోజు ఈ యొక్క పసుపు రంగులో ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేని నిగనిగలాడే నిమ్మకాయను తీసుకుని దాన్ని చక్కగా పసుపు నీటితో కడగండి. కడిగి ఒక పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మంచి రాగి ప్లేట్ని తీసుకోండి. మా దగ్గర రాగి ప్లేట్లు లేదనుకునేవారు ఇత్తడి ప్లేట్లైనా సరే తీసుకోవచ్చు. అలా ఒక రాగి ప్లేట్ని తీసుకున్న తర్వాత ఈ ప్లేట్లు ఒక స్పూన్ కల్లు ఉప్పు వేయండి. దీనిని రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. ఉప్పులో విపరీతమైన శక్తులు కలిగి ఉంటాయి. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేసే శక్తి ఉంటుంది, జీరో నుండి హీరోగా ఎదిగేలాగా చేస్తుంది, ఆర్థిక సమస్యను తీర్చేస్తుంది. కాబట్టి ఒక స్పూన్ కల్లు ఉప్పును వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద ఒక నిమ్మకాయను పెట్టండి. ఆ నిమ్మకాయకు ఒకే ఒక చోట కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు తీసుకుని వాటిని ఆ నిమ్మకాయ చుట్టూ పోయండి. ఎందుకంటే ఆవాలు అతీత శక్తులు కలిగి ఉండి దుష్ట శక్తులను తరిమి కొడతాయి, ధనం ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాయి, ధనం తీసుకువచ్చేలాగా చేస్తాయి.
పరిహార శాస్త్రంలో ఆవాలకు చెప్పలేనంత ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి కొన్ని ఆవాలు కూడా నిమ్మకాయ చుట్టూ వేయండి. ఇలా ప్లేట్లు ఇవన్నీ వేసిన తర్వాత ఈ ప్లేట్ను ఒక్కసారి ఇల్లంతా తిప్పేసి లాస్ట్లో చివరిలో ఈ ప్లేట్ను తీసుకుని మీ ఇంటి గుమ్మం బయట వెళ్ళేయండి. వెళ్ళిన తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఆ ప్లేట్లు ఒక పక్కన కర్పూరం బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూర బిళ్ళను వెలిగించేంతసేపు మీరు అక్కడే నిలబడి లేదా కూర్చుని ఆ ప్లేట్కు నమస్కారం చేసుకోండి. మీకు కష్టాలు, సమస్యలు, బాధలు అయితే ఉన్నాయో వాటిని చెప్పుకొని అలాగే మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ కర్పూరం అంతా కూడా ఆహుతి అయ్యే వరకు ఆ ప్లేట్ను అక్కడే వదిలేసి మీరు వెళ్ళి మీ పనులు చేసుకోండి. ఆ ప్లేటును 48 గంటల పాటు కదలపకండి. ఈ పరిహారాన్ని మొత్తం చీకటి పడిన తర్వాతే, అంటే సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపు సీక్రెట్గా, అంటే ఎవరు తెలియకుండా చెయ్యాలి. ఆ ప్లేట్ను మాత్రం 2 రోజుల తర్వాత తీయాలి. తీసి దానిలోని ఉప్పును, నిమ్మకాయను, ఆవాలను తీసుకుని వెళ్ళి మొక్కల దగ్గర గొయ్యి తీసి పాతి పెట్టండి. మీ ఇంటి దగ్గరలో పాతి పెట్టవచ్చా లేదా ఇంటి దూరంగా అయినా సరే పాతి పెట్టుకోవచ్చు. ఇలా ఈ గ్రహణం రోజున నిమ్మకాయ పరిహారం చేసుకుంటే మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉండే దారిద్ర్యం అంతా కూడా నశించిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ధనం దూసుకుని వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి, ఈ గ్రహణం రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మంచి శుభ ఫలితాలను పొందండి. అలానే పౌర్ణమి రోజున వేప చెట్టు మొదట్లో వీటిని పడవేస్తే మీకున్న చెడు, మీపై ఉన్న నరఘోష అంతా కూడా తొలగిపోతుంది. చిన్నవారు పెద్దవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే తేడా లేకుండా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. మీరు స్నానం చేయకముందే ఒక వైట్ పేపర్ని తీసుకుని అందులో గుప్పెడు ఆవాలను వేయండి. ఆవాలు చెడును చాలా త్వరగా లాగేసుకుంటాయి. ఆవాలకు ఉన్న శక్తి గురించి చాలామందికి తెలీదు. ఇది కేవలం నరదిష్టికే కాదు, చెడు శక్తులు ప్రభావానికంటే దుష్ట శక్తుల ప్రభావాన్ని కూడా తొలగింపజేసే శక్తి కలిగి ఉంటాయి. వంటలో ఉపయోగించి ఆవాలతో ఈ పరిహారం చేస్తే మీ జీవితం చాలా వరకు కూడా మారిపోతుంది. గుప్పిడి ఆవాలను వైట్ పేపర్లో వేసి అందులో పసుపు, కుంకుమ వేయండి. ఆ తర్వాత అందులో ఒక ఎండు మిరపకాయను కూడా వేసి పొట్లంలాగా చుట్టండి.
ఇప్పుడు ఈ పొట్లాన్ని చేతితో పట్టుకొని మీకు ఉన్న సమస్యలు, బాధలు, కష్టాల గురించి చెప్పుకోండి. మీకు శత్రువుల వల్ల సమస్యలు ఉన్నా, ఇతరుల మీకు ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉన్నా, తరచుగా మీతో ఏమైనా గొడవలు పడుతూ ఉన్న వారితో కూడా మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి అని, వారు ఏడుపులు, వారి చెడు దృష్టి మీపై, మీ ఇంటిపై పడకుండా ఉండాలి అని చెప్పుకోండి. ఆర్థిక సమస్యల గురించి, కుటుంబ సమస్యల గురించి చెప్పుకోండి. మీకు ఎన్ని రకాల సమస్యలు ఉంటే అన్ని రకాల సమస్యల గురించి చెప్పుకోండి. ఆవాలకు, ఎండి మిరపకాయలకు మీకున్న సమస్యలను తొలగించే శక్తి ఉంది. వీటితో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు చూస్తారు. మీరే ఆశ్చర్యపోతారు. మీ సమస్యలు చెప్పాక ఆ పొట్లంతో మీ తల చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పుకోండి మీ చుట్టూ. ఆ తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పొట్లాన్ని అక్కడ పడవేయండి. వేప చెట్టుకు నమస్కారం చేసుకుని మాకు కష్టాల నుండి బయటపడడానికి ఈ పరిహారం చేస్తూ ఉన్నాం, ఫలితంగా శుభ ఫలితాలు ఇవ్వమని మొక్కుకోండి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత ఇంకెక్కడికి కూడా వెళ్ళకూడదు, డైరెక్ట్గా ఇంటికే వెళ్ళాలి. మీకు ఇంటి బయటనే వాష్రూమ్ ఉంటే అక్కడే స్నానం చేయండి. లేదంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం అయితే చేయండి. స్నానం చేసే వరకు మీరు ఏ వస్తువులు, ఏ వ్యక్తిని తాకకూడదు. శుభ్రంగా తలస్నానం చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని పూర్తిగా నిష్ఠగా నమ్మకంతో చేయాలి. ఎవరితో మాట్లాడుకోకూడదు. ఈ పరిహారం చేసినట్టు ఎవరికి కూడా చెప్పకూడదు. ఈ పరిహారం చేశాక మీతో తరచుగా గొడవలు పడేవారు మీతో మంచిగా మాట్లాడతారు. అలాగే వాతావరణం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఆర్థికంగా కూడా వృద్ధిలోకి వస్తారు. పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో మేము చెప్పినట్టు మీరు ఈ విధంగా చేస్తే సమస్యలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. పౌర్ణమి రోజున ఈ పరిహారం చేస్తే మీ చుట్టూ ఉండేటువంటి దారిద్రాలు తొలగిపోతాయి. అదృష్టం మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. బాధ నుండి విముక్తి కూడా మీకు లభిస్తుంది. పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే ఏదైతే చెడు శక్తి మన ఇంట్లోకి ధనాన్ని రాకుండా అడ్డుకుంటుందో, మన సంపద పెరగకుండా అడ్డుకుంటుందో, కుటుంబంలో ఎప్పుడు ఏదో ఒక సమస్య సృష్టిస్తుందో, మనం కంటికి కనిపించకుండా ఉంటుందో ఆ చెడు శక్తి అనేదే తొలగిపోతుంది. అంటే నిజానికి గాలి అనేది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు కదా. అలాగే ఈ చెడు శక్తి కూడా మన కంటికి కనిపించదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు దెయ్యాలు ఉన్నాయా లేదా, దుష్టశక్తులు ఉన్నాయా లేదా, చెడుగాలి ఉందా లేదా అని అనుకుంటూ ఉంటారు. అయితే మన కంటికి కనిపించని దైవాన్ని ఎంతగా నమ్ముతూ ఉన్నామో దుష్టశక్తి కూడా అంతే ఉంటుంది. దుష్టశక్తులు ఉన్నాయి అనేది సత్యం. ఎందుకంటే కనిపించకుండా గాలి మనకు ఊపిరిని ఇస్తుంది కదా, అలాగే దుష్టశక్తులు కనిపించకుండా మనకి ప్రతికూల ప్రభావాలను కల్పిస్తాయి. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులను తరిమివేస్తుంది. అంటే మనకు కంటికి కనిపించకపోయినా అది మనకు హాని కల్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనము మంచిని ఎంత నమ్ముతామో చెడును కూడా అంతే నమ్మి తీరాల్సిందే. మనం ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీపై ఉన్న చెడు శక్తులు అనేవే తొలగిపోతాయి. అలాగే ధనం పరంగా ఉండే సమస్యలు కూడా ఈ పరిహారంతో పోతాయి. వద్దన్న ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ రోజున మీరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా వేప చెట్టు మొదట్లో పడవేసి పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. సంతోషకరమైన జీవితాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.